ఫ్రెండ్స్, ఈ వీడియోలో దొంగలు దొంగతనం చేసేటప్పుడు జరిగే తమాషాలు చూద్దాం. దొంగ కోళ్లను పట్టడం కూడా ఒక ఆర్ట్ అని వీరిని చూసాక మీకే అర్థమవుతుంది.
ఏం ఆర్టిస్టులు ఉన్నారా ఇండియాలో, ఏం ఆర్టిస్టులు ఉన్నారు, తొక్కేస్తున్నారా టాలెంట్ని. ఎలాగైనా పైకి తీసుకురావాలి.
ఈ ట్రిక్ అయితే హైలైట్. దొంగలు చాలా అప్డేట్ అయ్యారు.
కరెక్ట్ పుల్లారావు.
విలేజ్లో టమాటాలు అమ్మడానికి వచ్చిన ఈ తాత దగ్గర ఈ అవ్వ ఎంత స్మార్ట్గా దొంగతనం చేసిందో చూడండి. బెస్ట్ దొంగ అవార్డు ఇచ్చినా తక్కువే ఈ అవ్వకి. ఫ్రెండ్స్, ఈ వీడియో చూసాక వీడియో నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ మాకు చాలా చాలా విలువైనది. మిడ్ నైట్లో ఇద్దరు అమ్మాయిలు ఒక అపార్ట్మెంట్లో దూరి అక్కడున్న షూస్, స్లిప్పర్స్ దొంగతనం చేయడానికి వెళ్తారు.
നമ്മൾ തൈര് മുളക് തൊണ്ടാട്ടം തൊണ്ടാട്ടം, നമ്മൾ തൈര് മുളക് തൊണ്ടാട്ടം തൊണ്ടാട്ടം.
చివరికి అక్కడ సీసీటీవీలు ఉన్నాయని ఎలా రియాక్ట్ అవుతుందో చూడండి. ఈ వీడియో చూసాక మీరు ఖచ్చితంగా అనుకుంటారు దొంగలు మరీ ఇంత స్మార్ట్ ఉంటారా అని. అమెరికాలో గన్ చూపిస్తే లేడీస్ భయపడతారేమో, అదే మా ఇండియా ఆడోళ్లతో పెట్టుకుంటే వాళ్ళిలా. ఈమెను మనం ఒక దొంగ కన్నా ఒక మెజిషియన్ అని అనొచ్చు. ఎందుకంటే అంత పెద్దగా ఉన్న బాక్స్ను ఎలా మాయం చేస్తుందో చూడండి. ఈ అమ్మాయిలైతే ఏకంగా దొంగతనం చేసి దొరికిపోయారు. ఎన్ని వస్తువులు దాచారో చూడండి. ఈ అమ్మాయిలు దొంగతనంలో ప్రొఫెషనల్స్ ఉన్నట్లున్నారు. ఎందుకంటే దొంగతనం చేయడానికే సెపరేట్ కాస్ట్యూమ్ డిజైన్ చేసుకున్నారు.
శ్రీకాకుళం జిల్లాలోని ఒక ఎల్లమ్మ గుడిలో దేవుని బంగారం దొంగిలించడానికి వెళ్ళి ఈ చిన్న వెంటిలేషన్ విండోలో బయటికి రావడానికి ట్రై చేసినప్పుడు ఇలా ఇరుక్కుపోయాడు.
ఇది జామగుడి, జోడ్పూర్ జామగుడి. ఇతను కంచిలి పాపర్ అంటున్నారు, రీస్ పాపర్ అంట. జామగుడి లోపలికి ఎర్రగొట్టుకుని, కిటికీ ఎర్రగొట్టుకుని వెళ్ళి ఇదోటండి, ఇది బంగారము కాసులు ఏవో ఉన్నాయి, వెండివి, వెండి బంగారము తెలియదు. ఇంకా తీసి ఇక్కడ పట్టుకొని బయటికి రావడానికి ప్రయత్నిస్తున్నారు ఇతను.
షాప్ దగ్గర ఏదో కొనుక్కుంటున్న ఈ అమ్మాయిల దగ్గర ఒక దొంగల ముఠా బ్యాగ్ను ఎలా కొట్టేస్తారో చూడండి. ప్లానింగ్ ప్రకారం వెనక ముందర బైక్తో బ్లాక్ చేస్తారు. తర్వాత నడుచుకొస్తున్న ఈ అమ్మాయి మెల్లగా తీసుకొని ముందర వెయిట్ చేస్తున్న స్కూటీలో ఎక్కి వెళ్ళిపోతుంది. మూవీస్లో కూడా ఇంత ప్లానింగ్ ఉండదు.
నిజమేనయ్యా పుల్లారావు.
ఫిలిప్పైన్స్కు చెందిన ఈ నలుగురు కాలేజ్ అమ్మాయిలు రోడ్లో బస్ కోసం వెయిట్ చేస్తుంటారు. అప్పుడక్కడికి ఇద్దరు వ్యక్తులు వస్తారు. ఈ అమ్మాయి దగ్గర ఐఫోన్ మొబైల్ ఉందని తెలుసుకున్న దొంగలు దాన్ని కొట్టేయడానికి అక్కడక్కడే తిరుగుతూ
Acho chango eh.
పాపం ఆ అమ్మాయిలు హెల్ప్లెస్. రోడ్డుపై బైక్లో కూర్చుని మొబైల్ చూస్తున్న ఇతని దగ్గర మొబైల్ కొట్టేద్దామని వచ్చి ఫెయిల్ అవుతాడు. అప్పుడు ఇతను మిడిల్ ఫింగర్ చూపిస్తాడు. దాంతో మళ్ళీ దొంగ. శ్యామ్ గుర్జర్ అనే ఇతను బైక్స్ దొంగతనం చేయడంలో PhD చేశాడు. ఎందుకంటే 2 సెకండ్స్లో బుల్లెట్ బైక్ సైడ్ లాక్ను తీసేశాడు.
चालू करो।
తర్వాత కొద్ది సెకండ్స్లోనే స్టార్ట్ చేశాడు.
దొంగలు బైక్లను ఎలా దొంగిలిస్తారు అని ఈ బుల్లెట్పై ఇతనితో డెమో చేపిస్తారు. వీళ్ళు ఏకంగా రోడ్లో వెళ్తున్న ఎద్దునే కిడ్నాప్ చేయాలనుకున్నారు. మరీ ఇలా ఉన్నారేంట్రా?
ఏం చిల్లర కాదురా.
ఈ ముగ్గురు దొంగలు స్ట్రీట్లో పార్క్ చేసిన బైక్ సైడ్ లాక్ తీసేసి బైక్ను స్టార్ట్ చేస్తారు. అది స్టార్ట్ అవ్వకపోవడంతో
ఏ ఎక్కుతాయి ఒకటి నాలుగు ఒకటి కాసే కన్నమంట దొంగ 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 దొంగ.
ఏకంగా బైక్ మీద బైక్ నెక్కించుకొని దొంగతనం చేస్తున్నారు. ఇదైతే నెక్స్ట్ లెవెల్ దొంగతనం కదా. ఈ అమ్మాయి రోడ్ మీద మొబైల్లో ఎంతలా ఇన్వాల్వ్ అయిందంటే స్కూటీలో ఉన్న చెప్పులను కుక్కలు తీసుకుని వెళ్తున్నా గ్రహించలేనంతగా.
A few minutes later.
ఎవడి సంచిలోన దూకేరు గోడలోని దుమ్ము కొట్టి కళ్ళలోన దొంగ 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 దొంగ.
ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే వీడియోకు సీక్వెల్ కావాలంటే పార్ట్ 1 అని కామెంట్ చేయండి.
పట్ట షాట్.